ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పెద్దలకునూ చేరు వచ్చిన సంఘస్థలకు గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక వందనాలండి ఆరాధనకు సహాయార్థం ఒక వచ్చిన భాగాన్ని చదువుదామండి తరచుగా చదువుకునే వచ్చినమే ఎఫీసీలకు రాసిన పత్రిక ఎఫీసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి వచ్చిన చూడండి మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించాను దేవుని సహాయార్థం ప్రార్థన చేద్దామండి మహాపురుషుద్ధుడ మహోన్నతుడా జీవ కలిగిన దేవ జీవాధిపతి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా ప్రభా మీ దయని బట్టి మీ కృపను బట్టి మీ అపారమైన ప్రేమ చూపిన ఆయన మరొక పునరుద్ధాన దినంలో మిమ్మల్ని స్థుతించి కీర్తించి ఆరాధించే భాగ్యాన్ని మాకు దయచేసారు నాయన అందుని బట్టి మేము మీకు వందనాలు ఇక నా ప్రభా నీ పక్షంగా నేను నిలబడిన ప్రభా నేను తండ్రి నిష్ప్రయోజకును అయోగ్యుణ్ణి యోగ్యుని కాను అయినప్పటికీ నాయన మీ ప్రేమ చూపి నన్ను నిలబెట్టారు నాయన అందుని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చదివిన లేఖన భావం తండ్రి జీవము కలిగినటువంటి లేఖన భాగం మీ మాటలు జీవము కలిగినవి ఇంక తండ్రి ఈ మాటలు తండ్రి మా కొరకు తండ్రి నీవే ఆశీర్వదించి మాకందరికీ పంచేయమని అర్థమయ్యే రీతిలో వీటిని వివరించమని సహాయం చేయమని నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందమని మా యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతనాడు వేడుకుంటున్నాం తండ్రి ఆమె సేర వచ్చిన ఇలా ఈ వచ్చిన భాగం అనేక సార్లు మనం చదువుకుంటున్నాం ఎఫీసీలు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచ్చిన మనం అనేక సార్లు మనం చదువుకున్న వచ్చిన భాగమే అయితే ఈ ఎపిసి ఫిలిప్పి కొలసి ఫిలేమోన్ పత్రిక ఈ నాలుగు పత్రికలు కూడా అపోస్తులు అయిన పౌలు గారు చెరలో ఉన్నప్పుడు రాశారు ఆయన్ని సువార్త నిమిత్తం బంధింపబడినప్పుడు ఆ బంధకాల్లో ఉండే ఈ పత్రికలు రాసినట్లుగా మనం చూడగలం అయితే ఈ వచ్చిన భాగంలో ఒకటి ఏంటంటే మన స్థితి ఏంటన్నది తెలుస్తుంది రెండు ఏంటంటే దేవుడు ఎక్కడికి వచ్చాడు ఏం చేశాడు అనేది కూడా ఇందులో మనకు తెలుస్తుంది అనమాట ఈ వచ్చిన భాగంలో మరొకసారి చదువుతున్నాను చూడండి మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించాను క్రీస్తుతో కూడా బ్రతికించాను మనం ఎక్కడున్నామంటే మన స్థితి ఏంటంటే పాపములో మనం ఉన్నాం అలాగే అపరాధములో మనం ఉన్నాం సపోజ్ మీకు అర్థం అవ్వడానికి ఇలా చెప్తున్నాను నేను ఒక కాలంలో కానీ చెరువులో కానీ పడిపోయాను నేను నాకు రాదు నన్ను రక్షించాలి ఎవరైనా నన్ను రక్షించాలి అంటే ఆ నీటిలోకి వస్తేనే రక్షించగలరా నీటిలోకి రాకుండా కూడా రక్షించగలరా నీటిలోకి వస్తేనే వచ్చిన మనిషి వచ్చి నన్ను రక్షించి ఆ నీటిలోకి వస్తే నన్ను రక్షించగలడు అంతేనండి అయితే మనం పాపంలో ఉన్నామని ఈ వచ్చిన భాగం మనకు చెప్తుంది మనం అపరాధంలో ఉన్నామని ఈ వచ్చిన భాగం చెప్తుంది అయితే ఈ లాస్ట్ మొక్క ఏం చెప్తుందంటే ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాను మనం అపరాధములో ఉన్నాం పాపపు స్థితిలో ఉన్నాం చనిపోయిన వారమేటటువంటి ఆ స్థితిలో ఉండగా దేవుడు మనల్ని ఆయనతో కూడా బ్రతికించాడు నేను చెరువులో ఉన్నాను కాలంలో ఉన్నాను నాతో పాటు నన్ను రక్షించడానికి ఆయన ఏతో ఆయన వచ్చి ఆయనతో పాటు నన్ను తీసుకొస్తే నేను బయటకు వస్తాను లేకపోతే నేను బయటికి రానమాట అయితే దేవుడు క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు అంటే మనం పాపములో ఉండగా మనం అపరాధములో ఉండగా చచ్చిన వారమై ఉండగా దేవాతి దేవుడు మన ప్రభు అయిన ఎక్కడికి పంపించాడండి మన దగ్గరికి పంపించాడు ఎక్కడికండి మనం ఏ స్థితిలో ఉన్నాం పాపపు స్థితిలో ఉన్నాం మనం ఏ పాపంలో అయితే ఉన్నామో ఆ పాపములోనికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు రావడం జరిగింది మనం ఏ అపరాధంలో అయితే ఉన్నామో ఆ అపరాధములోనికి ప్రభు అయిన రావడం జరిగింది అనమాట దీన్ని ఒక సన్నివేశంగా అది పాత నిబంధన గ్రంథంలో దేవుడు అబ్రహాము జీవితంలో మనకు చూపించాడనమాట ఆ సన్నివేశంలో ఏం జరుగుతుందంటే ఇస్సాకుని దేవుడు బలిగా ఇమ్మంటాడు అబ్రహము ఏమాత్రం కూడా మాట తప్పకుండా తూచా కూడా తప్పకుండా దేవుడు ఏదైతే చెప్పాడో అలా చేయడానికి వెళ్తాడు మోరియా దేశం వెళ్ళమన్నప్పుడు వెళ్తాడు ఆయన ఒక పర్వతం చూపిస్తాడు ఆ పర్వతం మీదకి వెళ్ళి ఆ ఇస్సాకుని చక్కెలు కట్టెలు చక్కగా పేర్చి ఇస్సాకుని కాళ్ళు చేతులు బంధించి ఆ కట్టెల మీద పడుకోబెట్టి ఆయన బలి ఇవ్వడానికి కత్తి ఎత్తినప్పుడు ఏ దేవుడు ఏం చెప్తాడంటే పరలోకం నుంచి ఒక దూత మాట్లాడి కుమారుడి మీద చేయి వేయకము నేను చెప్పిందని నువ్వు చేయడానికి ఏమాత్రం కూడా వెనుకాడలేదు దీని గురించి దీనివలన నీవు నాకు భయపడేవాడు అని నాకు తెలుసు అయితే నీకు పొదలో ఒక కొమ్ములు తగులుకున్న పొట్టీలు కనపడదాయి అనేసి దేవుడు చెప్తాడు దాన్ని బలిమని నీ కుమారునికి మారుగా దాన్ని బలిమ్మని దేవుడు చెప్తాడు అయితే ఆ వచ్చిన భాగం ఆ పొదలో కొమ్ములు తగులుకున్న పొట్టేలు పొదలో ఉండటం అనే వచ్చినం ఒకసారి చదువుకొని మనం ఒక చిన్న తలంపు మన మధ్యలో వేసుకొని దేవుణ్ణి ఆరాధించుకుందామండి చూడండి ఆది కాండ గ్రంథము ఆది కాండము ఇరవై రెండు అధ్యాయము ఆదికాండము ఇరవై రెండు పదమూడు చూడండి అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడినం అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలను పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించాను దేవుడు ఒక పొట్టేలుని చూపించాడు ఈ పొట్టేలు ఎక్కడుందంటే పొదలో ఉంది అయితే అబ్రహాము ఇషాకు మారుగా ఈ పొట్టేల్ని దహన బలిగా అర్పించాడు మనం చదువుకున్న వచ్చిన భాగంలో మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మళ్ళీ బ్రతికించాడని ఉంది అయితే మీరు జాగ్రత్తగా గమనించండి మనం పాపము స్థితిలో ఉండగా మనం అపరాధముల చేతను నింపబడిన వారమై ఉండగా చచ్చిన స్థితిలో ఉండగా క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు అంటే క్రీస్తు మన దగ్గరకు వచ్చి మళ్ళీ బ్రతికించాడు అనమాట ఇక్కడ ఇస్సాకుకు మారుగా పొదలో కొమ్ములు తగులుకున్న పొట్టేలు ఉంది ఈ పొట్టేలు అనగా పొట్టేలు అంటే గొర్రె అనమాట గొర్రె అనమాట మనం చూస్తున్నాం దేవుగలిగిన బైబిల్ గ్రంథంలో దేవుని ప్రభు అయిన యేసుక్రీస్తుని ఒక ఆయన గొర్రె అంటున్నాడు ఎవరైనా ఒకసారి చూద్దాం చూడండి ఈ గొర్రె ఎవరు ఈ పొట్టేలు ఎవరనేది ఒకసారి చూద్దాం చూడండి వ్యవహాన్ రాసిన వ్యవహాన సువార్త వ్యవహాన్ సువార్త ఈ మాట అనేది ఎవరంటే ఈ భూమి కాదు ఈ ఆకాశం కాదు ఈ మనుషులు కాదు ఈ లోకం కాదు అసలు మనకు భవిష్యత్తు అంటూ ఒకటి ఏర్పాటు చేశాడు దేవుడు ఆ భవిష్యత్తును చూసినటువంటి ఒక కొత్త ఆకాశాన్ని ఒక కొత్త భూమిని చూసినటువంటి పద్మాసు దీపంలో నుంచి చూసినటువంటి యోహాన్ గారు ఒక మాట చెప్తున్నారు చూడండి యోహాన్ రాసిన త్వార్త ఒకటి ఇరవై తొమ్మిది చదువుందని చూడండి మరునాడు యోహాను యేసు తన వద్దకు రాగా చూచి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఆ పొదలో ఉన్నటువంటి గొర్రెను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ఆలోచన చేయండి మీరు గమనించండి పొదలో కొమ్ములు తగులుకొని ఉన్నటువంటి పొట్టేలు ఎవరంటే ఇక్కడ యోహాన్ గారు చెప్తూ ఉన్నాడో ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఈ గొర్రెపిల్ల ఎవరంటే మన ప్రభు అయిన ఏ జ్ఞాపకం పెట్టుకోండి ఈ గొర్రెపిల్ల ఎవరంటే మన పాపములు మన అపరాధములు మనం చచ్చిన స్థితిని మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల ఆయనే మన ప్రియుడు మన ప్రభు అయినటువంటి ఈ గొర్రె గురించి అలా పక్కన పెట్టండి ఇప్పుడు పొద దగ్గరికి రండి ఈ గొర్రె ఎక్కడ ఉందండి గొర్రె ఎక్కడుంది పొదలో ఉంది పొదలో ఉంది కొమ్ములు తగులుకొని అంటే కొమ్ములు తగులుకొని అంటే ఆ పొదలో కొమ్ములు దానికి చిక్కుబడిపోయి అది ఇంకా బయటికి రావడానికి వీల్లేదనమాట అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మనం విడిపించలేనటువంటి విడిపించుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన మన కోసం మన పాపంలోనికి మన శాపంలోనికి ఆయన వచ్చాడు ఇప్పుడు ఈ గొర్రె ఈ కొమ్ములు తగులుకున్న పొట్టేలు పొదలో ఎందుకుందో మీకు ఒక ఆలోచన వచ్చి ఉంటుంది అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు ఆ పుట్టేలు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉందన్నమాట అయితే పొద దగ్గరికి వద్దాం ఈ పొద అసలు మనిషి జీవితంలోకి ఎప్పుడు వచ్చింది ఈ పొద అసలు మనిషి జీవితంలోకి ఎప్పుడు వచ్చిందంటే అది కూడా అసలు పొదలు అనేవి ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చూసి ఆ పొద వచ్చిందో అది కూడా చూద్దాం మనం ఆది కారణము ఆది కాండము రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఐదో వచనం నుంచి చదివిన చూడండి లేదా నాలుకాండ నుంచి చదివిన చూడండి దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృష్టింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి ప్రకారం ఉత్పత్తి క్రమం ఇదే అది అది వరకు పొదమందలి పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏల దేవుడైన యహోవ భూమి మీద వాన కురిపించలేదు నేలను సేధ్యపరచుటకు నరుడు లేడు ఇక్కడ రెండో అధ్యాయంలో ఆది కాండము రెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఏ పొద లేదు ఏ చెట్టు లేదు ఏ పొదయు లేదు ఏ చెట్టు కూడా లేదు అయితే అదే ఆ పక్కనే ఉన్నటువంటి మూడో అధ్యాయము పక్కనే ఉన్నటువంటి ఆది కాండ గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది కూడా నేను చదువుతున్నాను చూడండి రెండో అధ్యాయంలో మనం చదువాం ఏ పొద లేదు మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి మూడో అధ్యాయంలో ఏం జరిగిందంటే పదిహేడో వచ్చినావు నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకుదినముల నీవు దాని పంట తిందువు అది ముండ్ల తొప్పలను గెచ్చ పొదలను నీకు మొలిపించును ఈ పొదలు ఎక్కడొచ్చినాయండి ఈ పొదలు ఎక్కడొచ్చినాయండి మానవుడు దేవుని మాట వినని రీతిని బట్టి ఆ కారణాన్ని బట్టి ఈ పొదలు మనకి వచ్చినాయండి రెండో అధ్యాయంలో మనం చూస్తున్నాం ఏ పొద లేదు ఏ చెట్టు లేదు మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి ఆదాము ఏం చేశాడంటే దేవుని మాటను ధిక్కరించి దేవుని మాటను పక్కన పెట్టి తన భార్య చెప్పినటువంటి మాట విని ఆయన తినొద్దని చెప్పినటువంటి పండ్లు తిన్నాడు కాబట్టి అంటే దేవుడు చెప్పినటువంటి పాపపు ఇష్టమైనటువంటి కార్యాన్ని దేవుడు వద్దని చెప్పినటువంటి పాపపు ఇష్టమైనటువంటి కార్యాన్ని మానవుడు చేసిన కారణాన్ని బట్టి ఈ పొద మనిషి జీవితంలో వచ్చిందండి మానవ జీవితంలోకి పొదలు ఎప్పుడు వచ్చినాయండి మనిషి పాపం చేసినప్పుడు ఒక మనిషిని ద్వారా మరణము ఎలాగ అందరికీ ప్రాప్తి సమా సంప్రాప్తమైందో అనేసి మనం చదువుతాం కదండి ఆ రీతిగా మొదటి మానవుడైనటువంటి ఆదాము పాపం చేసినప్పుడు ఈ పొద మనిషి జీవితంలోకి వచ్చిందనమాట అంటే ఈ పొద మన దేనికి సాదృశ్యంగా కనపడుతుందండి సూచనగా కనపడుతుంది మనిషి యొక్క పాపమునకు సూచనగా ఈ పొద కనపడుతుంది మనం మొదటి చదువుకున్నటువంటి వచ్చిన భాగంలో మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు మిమ్మను ఆయనతో కూడా క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడనమాట అంటే మనం పాపములో ఉండగా మన పాపములు అయినా తీసివేయడానికి ఆ పొదలోనికి గొర్రె పిల్లగా లోక పాపములు మోసుకొని పోయేటువంటి గొర్రెపిల్లగా ప్రభు అయిన యేసుక్రీస్తు పొద అనేటువంటి పాపములో మనం ఉండగా ఆ పాప స్థితి నుండి మనల్ని విడిపించడానికి ఆయన గొర్రెపిల్లగా ఆ పొదలోనికి రావడం జరిగిందనమాట దేవాతి దేవుడు ఆయన ప్రియకుమారుడు ఆయన అద్వితీయ కుమారుడు తన సొంత అనేటువంటి కుమారుణ్ణి నీ కోసం నా కోసం మన పాపముల కోసం ఆయన ఆ పొదలోనికి అంటే పాపములోనికి ఆయన పాపముగా చేయబడ్డాడండి ఒక వచనం చదువుతాను చూడండి రోమిలకు రాసిన పత్రిక రోమిలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచ్చిన చదువుతున్నాను చూడండి ఐదు ఎనిమిది అయితే దేవుడు మన ఏళ్ళ తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను ఆయన మనల్ని ఏ స్థితిలో ఆయన మన కొరకు వచ్చాడంటే మనం పాపులమై ఉండగానే మనం పాపులమై ఉండగానే ఆ పాపాన్ని తీసివేయడానికి ఏ పాపము లేని ఏ దోషము లేని ఏ కపటము ఆయన నోట లేనిటువంటి దేవాది దేవుడు ఆయన మన కోసం మన కోసం ఆ పాపంలోనికి వచ్చాడనమాట అయితే మనలను రక్షించడానికి ఆయన మరణించాడనమాట ఎలా మరణించాడండి ఆయన ఎలా మరణించాడు మన పాపములన్నీ ఆయన బా భుజ స్కందముల మీద వేసుకొని ఆయన మోయలేని భారాన్ని కల్వరిగిరి వరకు ఆ గొల్లగోత గిరి వరకు మోసుకొని వెళ్ళి ఆయన ఆ శిలువకు బలి అయి మన మీద ఉన్నటువంటి పాప భారాన్ని ఆ రుణపత్రాన్ని మూడు మేకులతో ఆ శిలువ కొట్టి ఇంకెన్నడూ కూడా నేను జ్ఞాపకం చేసుకునని మన పైన ఉన్నటువంటి పాపభారాన్ని ఆయన తీసివేసాడు ఆ రీతిగా ఇంకొక హిందే చదువుతాను చూడండి హెబ్రిలు రాసిన పత్రిక హెబ్రిలు రాసిన పత్రిక ఈ పొదను జ్ఞాపకం చేసుకున్నాం కదండి ఈ పొద దేనికి సూచనగా ఉందండి పాపమునకు సూచనగా ఉంది అంటే ఆయన మన పాపములు తీసివేయడానికి మనల్ని రక్షించడానికి మనల్ని మరణం నుంచి విడిపించడానికి ఆయన పాపముగా చేయబడి ఆయన మన కొరకు ఆ పొదలోనికి అంటే పాపములోనికి ఆయనే మన దగ్గరకు వచ్చి మళ్ళీ విడిపించాడు అనమాట అర్థమైందండి అవ్వలేదా అర్థమైందండి అయితే ఇంకో వచ్చిన చదివం చూడండి మొదటిగా ఈ పొద పాపమునకు సూచనగా ఉంది రెండోదిగా చూద్దాం చూడండి హెబ్రిలకు రాసిన పత్రిక హెబ్రియలకు రాసిన పత్రిక ఫిబ్రవేల్ రాసిన పత్రిక ఆ రాజ్యము ఏడు ఎనిమిది వచనాలు చదువుతాను చూడండి ఎట్లనగా భూమి మీద తన భూమి తన మీద తరచుగా తరచుగా కురి వర్షమును తాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడినో వారికి అనుకూలమైన పైరులను ఫలించును ఫలించుచు దేవుని ఆశీర్వచనము ఆశీర్వచనం పొందుచు పొందును అయితే ముండ్ల తుప్పలను గెచ్చ తీగలను దానిమీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొంద తగినను పొంద తగినదగును తొదకది కాల్చివేయబడును ఎనిమిదో వచ్చిన మళ్ళీ చదువుతున్నాను చూడండి అయితే ముండ్ల తుప్పులను గెచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొంద తగినదగును తొదకది కాల్చివేయబడును ఈ పొద ఇంకో దానికి దేనికి సూచనగా ఉందంటే మొదటిగా మనం ఆలోచన చేసాం పాపమునకు సూచనగా ఉంది మన పాపములోనికి ఆయన వచ్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనం ఏ పాపంలో అయితే చిక్కుబడిపోయి ఉన్నామో ఆ పాపంలో ఆయన చిక్కుబడి ఆయన మనల్ని విమోచించాడు మనల్ని రక్షించాడు మరణం నుండి మనల్ని తప్పించాడు అయితే ఇక్కడ రెండోదిగా చూస్తున్నాం మనం ఇక్కడ హిబ్రియల్ రాసిన పత్రికలో ఈ పొద దేనికి సూచనగా ఉందంటే శాపమునకు సూచనగా ఉందండి దేనికి సూచనగా ఉందండి శాపానికి సూచనగా ఉంది అదే వచనంలో మనం ఇందాక చదువుకున్నటువంటి ఆదికాండ కాండ గ్రంథం మూడు పదిహేడులో చదివాం కదండి మూడు పదిహేడులో చదివాం కదండి చూడండి ఒకసారి మూడు అధ్యాయం పదిహేడు వచనం మరొకసారి ఒకసారి రండి ఆదికాండ గ్రంథం మూడు పదిహేడు మరొకసారి చదువుతున్నాను నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది ఇక్కడ ఏం జరిగిందండి మనిషి చేసినటువంటి అతిక్రమ క్రియను బట్టి అతిక్రమ కారణమును బట్టి నేల శపించబడింది అవునంటారా కాదంటారా ఆ శాపములోనికి నేలను శపించినటువంటి ఆ శాపం ఏదైతే ఉందో ఈ ముండ్ల తుప్పలు ఏ శాపాన్ని బట్టి వచ్చినాయో ఆ శాపమైనటువంటి అలాంటి శాపంలో మనం ఉండగా అలాంటి శాపాన్ని మనం అను అనుభవిస్తూ ఉండగా ప్రభుని యేసుక్రీస్తు ఆయన ఏ శాపముగా ఒక నిందకు కూడా ఒక నిందించడానికి కూడా అసలు ఎటువంటి ఆధారం లేనటువంటి ఒక మనిషి ఒక ఆయన దేవాతి దేవుడు మన కొరకు ఆయన శాపంగా మారవలసి వచ్చిందండి ఆయన ఎలా మారాడండి మన పాపముల నిమిత్తం మన అపరాధముల నిమిత్తం ఆయన పాపముగా చేయబడ్డాడు మన నిమిత్తం మన శాపం మనం అనుభవించేటువంటి శాపం నిమిత్తం ఆయన శాపంగా మారాడండి ఆయన శాపంగా మారాడు ఇంకో వచ్చిన చదువుతాను చూడండి గలతీలకు రాసిన పత్రిక ఈ వచనం చదువుకొని ముగించుకుందాం మనం గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతున్నాను చూడండి ఆత్మను కూర్చుని వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాద వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై ఉందండి లేదండి ఉందండి లేదండి శాపమై అనే కాడ పుట్టినోటు రెండు నెంబర్ వేసి కింద ఉంది కదండి కింద ఉంది కదా చదువుకున్నారండి అక్కడ ఏమనుందండి అయి అంటే మన శాపాన్ని ఆయన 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 భరించాడు అనమాట ఆయన గ్రహించుకున్నాడు అనమాట అర్థమవుతుందండి ఒకటి మన పాపములను మన అపరాధములు తీసివేయడానికి ఆ పొదలోనికి లోక పాపములు మోసుకొని పోయేటువంటి గొర్రె పిల్లగా ఆయన వచ్చాడు ఆ పొదలోనికి పాపములోనికి అలాగే మన మీద ఉన్నటువంటి శాపములోనికి ఆయన మన శాపాన్ని మోయడానికి మన శాపాన్నించి మనల్ని విడిపించి రక్షించడానికి ఆయన ఏమయ్యాడండి శాపమయ్యాడు ఆయన మీద ఏ నింద వేయడానికి కానీ ఫిలాత్ అంటాడు కదా ఈయన అందు నాకు ఏ దోషమో ఏ నింద కూడా ఏ పాపము కూడా కనిపించట్లేదు అంటాడు ఆయనే కాదని ఫిలాతే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మానవుడు కూడా ఆయన్ని నిందించడానికి కానీ లేకపోతే ఆయన ఎందు ఏదైనా తప్పు పట్టుకోవడానికి కానీ ఎవరికి కూడా ఆ జ్ఞానం సరిపోదో ఆయన ఎందు ఏ తప్పిదం కూడా లేదండి ఇలాంటి దేవుణ్ణి మనం ఆరాధించడానికి వచ్చాం ఏమండి ఆయనే అన్నాడు కదా ఆయనే అన్నాడు కదా నా యందు ఏదైనా ఉందనేసి మీరు ఎవరైనా నా ఎందు పాపం ఏదైనా ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని అన్నాడండి ఆయన అలాంటి మాట ఆ మాట పలికినటువంటి ప్రపంచంలో మనుషులలోకెళ్ళ మనిషిగా పుట్టిన ప్రభు యేసుక్రీస్తు తప్ప ఇంకే మానవుడు దేవుళ్ళు అనబడిన వారు కానీ లేకపోతే దేవతలు అనబడిన వారు కానీ లేదంటే పుణ్యాతులు మహానుభావులు అనబడినటువంటి మనుషుల్లో ఎవరైనా సరే ఆ మాట ఎవరో కూడా పలకలేరండి నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరనేసి మన ప్రభైన యేసుక్రీస్తు మాత్రమే అన్నాడండి ఆయన పాపము లేనివాడు ఆయన నిందారహితుడు నిర్దోషి నిష్కల్మసుడు పాపంలో చేరక ప్రత్యేకంగా జీవించినటువంటి దేవుడైన అలాంటి దేవుణ్ణి మనం ఆరాధించడానికి వచ్చామన్నమాట ఏమండి ఒకటి మన పాపములు తీసివేయడానికి మన అపరాధములను మనల్ని క్షమించడానికి మనల్ని మరణము నుండి విమోచించడానికి మన శాపాన్ని ఆయన భరించి ఆయన గ్రహించి ఏమండి ఆయన దేవునితో సమానమైనటువంటి వాడై ఉండి ఆ స్థానాన్ని విడిచిపెట్టి నరులమైనటువంటి మన కొరకు మంటితో చేయబడిన మంటితో చేయబడ్డం అంటే మీరు కీర్తి కీర్తనల గ్రంథంలో అధ్యాయాలు చదివితే ఉంటుందండి మంటి మంటిని ఎంత చులకనగా అంటే మన స్థితి ఎలాంటి స్థితితో కీర్తనల గ్రంథంలో ఉంటుందండి అర్థమవుతుందండి అలాంటి స్థితిలోనికి అలాంటి స్థితిలోనికి దేవాతి దేవుడు తండ్రితో సమానముగా ఉండుట ఆ సింహాసనాన్ని విడిచిపెట్టకూడని గొప్ప భాగ్యమని ఎంచుకోలేదు కానీ విడిచిపెట్టి నరుణే రూపంగా పుట్టి మానవ శరీరం మనం ఏ రక్తమాంసాలు అయితే కలిగి ఉన్నామో అలాంటి దేహంలోకి ఆయన వచ్చి మన కొరకు ఆయన పాపమై శాపమై ఆ శిలువలో మనందరి పాపాన్ని మోసుకుని పోయి ఆయన ఆ పైన పడ్రాను పాటలు పడి పడ్రాని పాటలు పడి ఆయన ఎన్నో కొన్ని వేదనలు చెంది వేదన చెంది ఆయన అర్ధరాత్రి కాడ వారికి అప్పగించబడ్డాడు ఉదయం ఆయన సిలువ వేయబడ్డాడు తొమ్మిది గంటలకి సాయంత్రం మూడు నాలుగు గంటల వరకు మంచి ఎండలో ఆయన అలాగా మాడిపోయినట్లుగా కాలిపోయినట్లుగా మనం చూస్తున్నామండి కాలిపోయినట్లుగా మనం చూస్తున్నాం ఆయన శరీరం ఎక్కడా కూడా ఖాళీ లేకుండా దున్నబడింది ఆయన చేతులకు కాళ్లకు మేకులు దగ్గట్టబడి ఆయన తలకు మొళ్ళకిరీటం దించారండి ముళ్ళ కిరీటం అల్లి ఆయన శరీరం ఆయన తల మీద ఒక్కసారి అలా గుచ్చినప్పుడు ఎలా ఉంటుందండి ఎలా ఉంటుందండి ఒక్క చుక్క ఒక్క బొట్టైనా కూడా లేకుండా నిన్ను నన్ను కడగడానికి మన పాపములు కడగడానికి మన అపరాధములు కడగడానికి మనం చచ్చిపోయినటువంటి స్థితిలో నుంచి మనకి నిత్య జీవం ఇవ్వడానికి మన శాపాన్ని తీసివేసి మనల్ని నీతిమంతులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను ఆయన సన్నిధానంలో నిలబెట్టడానికి ఆయన మలమల మల మాడేటువంటి ఎండలో ఆయన మాడిపోయినట్లుగా మనం చూస్తున్నామండి అండి రాసిన పత్రికలో మనం చదువుకున్నాం కదండి అక్కడ లాస్ట్ వచ్చిన చూడండి ఒకసారి చూడండి మరొకసారి హెబ్రియలు రాసిన పత్రిక హెబ్రియల్కి రాసిన పత్రిక ఆరు అజేము ఆరు అజేము ఎనిమిదో వచ్చిన మళ్ళీ చదువుతున్నాను చూడండి అయితే ముండ్ల గచ్చ గెచ్చ తీగలను మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొంద తగినదగును శాపం పొంద తగినదగును లాస్ట్ వచ్చిన చూడండి లాస్ట్ మొక్క చూడండి అది కాల్చివేయబడును మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకొని మన రక్షకునిగా అంగీకరించి ఏమండి మన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన అమూల్యమైన రక్తంలో కడగబడి ఆయన శరీరంలో ఆయన పాత్రలో పాలు పంపులు పొందేటువంటి ఈ యొక్క ఈ గొప్ప భాగ్యాన్ని పొందిన మనము ఆ శాపంలో నుంచి విముక్తి చెందాం శాపంలో నుంచి విముక్తి చెందాం లేకపోతే మనం ఏమవ్వాలండి ఈ శాపం అనేది ఏమవ్వాలి ఇక్కడ లాస్ట్ లాస్ట్ భాగంలో చూడండి మరొకసారి చదువుతున్నాను అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందదగినదగను తోదది కాల్చివేయబడును నరకములు అంటే అగ్నిగంధకములతో మండు గుండము అది ఎవరి కోసం ఏర్పాటు చేయబడింది అంటే నరుని కోసం కాదు కానీ వాయుమండల సంబంధి అది అపవాది యొక్క అనుచరులకు అపవాదికి అది సిద్ధపాటు చేయబడింది అయితే ఆ దేవుని మాట వినకుండా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఎవరైతే ఉంటున్నారో వారి వారికి కూడా అది సంబంధించినది అనమాట ఆ అగ్నిగుండంలో అక్కడ మరణం ఉండదు ఏమండి వేదన పళ్ళు కొరుకుట ఇవన్నీ ఉంటాయి అలాంటి అగ్నిలో మనం కాల్చబడాలి మనం కాల్చబడాలి మనం కాల్చబడినటువంటి బడాలి కానీ ఆ స్థితిని ఆయన మీద వేసుకుని ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడి ఆ మలమలమల కాలేటువంటి ఎండలో ఆయన కాలిపోయాడండి నిన్ను నన్ను రక్షించడానికి ఆయన కాలిపోయాడు ఏమండి ఇదంతా జ్ఞాపకం తెచ్చుకుంటున్నారా ఎప్పుడైనా మనకు రక్షణ కలిగిందంటే అది ఎలా కలిగిందో అనేటువంటి ఆలోచన ఉందా ఇది ప్రభు శరీరం అని వివేచింపక అని ఉందండి వివేచన లేకుండా యోచన లేకుండా ఏమండి దాని పట్ల ఆలోచన లేకుండా మనం దాంట్లో చేయి ముంచి మన ఇష్టమైన కార్యాలు చేసి ఏమండి ఈ పొద పాపం అనేది ఎప్పుడొచ్చిందండి పొద ఎప్పుడొచ్చింది మనిషి దేవుని మాటను మేరడం వల్ల వచ్చింది దేవుని మాటను మీరి మనం మన ఇష్టమైన కార్యాలు చేసి అందులో చేయి పెడితే మనం ఏమవుతామండి మనం కూడా మళ్ళీ దేవుని మాటను ధికరించిన వారు అవుతాం ఏమండి ఆయన మన పాపముల నిమిత్తం మన అపరాధముల నిమిత్తం మన ఆ పాపం నుంచి శాపం నుంచి మనల్ని విడిపించడానికి ఆయన పాపమ పాపముగా మారాడు శాపముగా మారి మనలను మనకి గొప్ప రక్షణ ఇచ్చాడండి ఆయన అమూల్యమైన రక్తంలో కడిగి మనల్ని విమోచించి నీతిమంతులుగాను నిర్దోషులుగాను ఆయన యొక్క సొత్తైన జనంగా చేసుకుని ఆయన శరీరంలో పాలు పంపులు పొందే భాగ్యాన్ని ఇచ్చాడు ఆయన రక్తంలో పాలు పంపులు పొందే భాగ్యాన్ని ఇచ్చాడండి ఇది మనం అదిలో పెట్టుకుని మనం హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత భావంతో ఆయన రొట్టెలో ఆ పాత్రలో పాలు పంపులు పొందాలని దేవుని పేరట మనవి చేస్తూ నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నా అండి దేవుడు తన పరిశుద్ధ లేఖను మనందరి వెనుకల్లో దీవించుగాక వందనాలండి అందరికీ